Jai Sriram. Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం పహాడీ హనుమాన్ దేవాలయం, అంటే ఇది అడ్డగుట్ట సికింద్రాబాద్ నార్త్ లాలాపేట్ రైల్ నిలయం దగ్గర ఉన్నటువంటి అతి సుందరమైన Hanuman దివ్య దేవాలయం. చుట్టుపక్కల ఉన్న ఎటు ఇటు ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకి ఇది ఒక్కటేనా గురువుగారు మనకు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయం?
స్వామి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది యాక్చువల్లీ పహాడీ హనుమాన్ టెంపుల్ ఒక పురాతనమైన రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి గుడి. కాకపోతే ఒక పక్కన ఒకప్పుడు రైల్వే స్టేషన్ పక్కన ఉన్న రైల్వే రైలు నిలయం పక్కన ఉన్నా కానీ ఒకప్పుడు ఇది కొంచెం ఇంటీరియర్గా రైల్ రైల్వే వాళ్ళ ఈ ల్యాండ్స్ ఉండడం వల్ల ఎవరు చూసుకోలేకపోయారు. సో దాని గురించి ఇది ఈ పక్క నుంచి చూసుకుంటేమో మెయిన్ రోడ్కి దగ్గరే యాక్చువల్లీ, ఆ పక్కన చూసుకుంటేమో కాలనీ నుంచి వస్తే ఇది కొనాకి అనమాట. కానీ ప్రకృతి మధ్యలో అంటే ఇక్కడ రైల్వే ట్రాక్ మొత్తం పచ్చటి చెట్ల మధ్యలో ఉండే ఈ గుడి చాలా పురాతనమైన గుడి. ఇక్కడ మన స్థానికులు కూడా మనకి చేశారు. దాన్ని కొంచెం చాలా ఏళ్ళ నుంచి కూడా కొంచెం మరుగున పడింది. ఈ మధ్యకాలంలోనే ఇది మనము అందరం కలిసి కూడా భక్తుల భక్తుల సహకారంతో ఈ ఆంజనేయ స్వామి మాలలు వేసుకునే స్వాములతో కూడా ఈ గుడి ప్రత్యేకతలు ఇప్పుడిప్పుడే బయటికి వస్తున్నాయి. సో ఈ గుడిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కూడా మేమందరం కూడా భక్తులము ఇంకా చాలా దీన్ని చాలా పెద్ద ఎత్తున ఈ గుడిని కూడా ఒక సికింద్రాబాద్ ఇస్కాన్ టెంపుల్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో, నేను ఇస్కాన్ టెంపుల్ మెంబర్ కూడా, అది అది దాని పక్కనే యాక్చువల్లీ, కానీ ఇక్కడ గుడి ఉన్న సంగతి మాత్రం భక్తులకు తెలియదు. సో ఇది ఈ గుడిని మేమందరం కూడా రాబోయే కాలంలో ఒక చిలుకూరు బాలాజీ టెంపుల్ అంత ఫేమస్ చేయాలని చెప్పి ఈ పహాడీ హనుమాన్ టెంపుల్ని నలు దిశలా వ్యాపింపజేయాలని మేము కోరుకుంటున్నాం స్వామి. మేము
సమగ్రగో రాజా నిర్వసో మే అస్తు సమిత ప్రభురామార్థం నిషదం దేవేభ్య వసురక్షాకృతేన ప్రసదామార్థం వసోదభర్వందచంద్రాణి పరస్పదా అగ్నే త్వయా గో దేవేభ్యో మధుధాన్నమృత దేవగో రాజస్తజితో జయామసే.
ఇక్కడ మాకు యాభై అరవై మంది మేము ఇక్కడ సన్నిధానంలో ఉంటాం స్వామి. ఇక్కడ ఎంతో ఆనందం, పదకొండు మందితో స్టార్ట్ అయింది. ఎంతో ఆనందంతో ఇక్కడ భజనలు కీర్తనలు అన్నీ జరుగుతున్నాయి స్వామి. మాకు కూడా ఎంతో ఆనందం ఇస్తాడు హనుమంతుడు, మాకెంతో ఆనందంగా ఉంది. ఎక్కడ చూసినా ఎంతో ఆనందము, ఎక్కడ చూసినా మేము భజనలో ఆనందంగా పాల్గొంటాను. ఈ శక్తి అంతా నాకు ఆ హనుమంతుడే నాకు శక్తి ఈ విధంగా ఇచ్చాడు స్వామి. ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో ఆనందం ఉంది స్వామి. ఇంకా ఎంతో జరగాలని, ఎంతో ముందుకు ముందుకు పోవాలని, ఈ గుడి కూడా మంచి డెవలప్ కావాలని, ఈయనకి ఎంతో సేవ చేసుకోవాలని మా అందరికీ అరవై మందికి అరవై డెబ్బై మంది తయారైన స్వామి. ఇంకా కూడా ఎక్కువ కావాలని, మేమందరూ ఈ గుడి సేవలో పాల్గొనాలని, ఈ గుడికి గుడికి ఎంతో మేము సేవలో ఉండాలని, మా స్వాములంతా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమా, జై జై హనుమా, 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 జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై హనుమా, జై జై హనుమా, జై హనుమా, జై జై హనుమా, జై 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 హనుమా, జై హనుమా, జై జై హనుమా, జై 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 హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై జై శ్రీరామ్, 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 జై పట్టుకో, జై పట్టుకో, ఇది పట్టుకో.
జై శ్రీరామ్, జై Hanuman, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Hanuman, జై Hanuman, జై జై Hanuman, జై Hanuman, జై Hanuman, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Hanuman, జై Hanuman, జై Hanuman, జై Hanuman, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై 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 Hanuman.
జై వీర Hanuman.
పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎయిటీన్ ట్వంటీ సెవెన్. ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో ఇది రెండు వందల సంవత్సరాల గుడిలా మారబోతుంది. దీని ఆనవాలు కింద అక్కడ చెక్కున్నాయి, జై శ్రీరామ్ అని ఎయిటీన్ ట్వంటీ సెవెన్ అని చెక్కున్నాయి కింద. ఈ గుడి మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాం. కానీ ఈ పదకొండు మందితో మొదలైన ఈ Hanuman Hanuman టీము ఇవాళ క్రమక్రమంగా పెరుక్కుంటూ అరవై డెబ్బై మంది వరకు వచ్చింది. ఇప్పుడు మేము గుడిని చూస్తున్నాం, కానీ మీలాంటి పూజలు మీలాంటి భక్తులు వస్తేనే మాకు ప్రోత్సాహము, ఇంకా గుడికి ఇంకా చేయాలని చెప్పేసి చాలా మీరు మీరు మాకు స్ఫూర్తిని తయారు. మేము గుడికి గుడి వెనుక పడ్డం డెవలప్మెంట్ కోసమే, కానీ భక్తిపరంగా మాత్రము మీలాంటి భక్తులు ఇక్కడ వచ్చి పూజ చేయడం వల్లనే మాకు కూడా ప్రోత్సాహం కలిగి ఇంకా గుడికి అభివృద్ధి చేయాలి, ఇంకా గుడిని ముందుకు తీసుకెళ్ళాలి, దీనికి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయాలన్న ఒక ఆలోచన మాకు కూడా పుట్టి దాని వెనుక ఉన్నాము. ప్రత్యేకంగా మీ hanuman mala వేసుకున్న వారు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి ఆ స్వామివారి ఆశీస్సులు, స్వామివారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ ఇట్లాంటి వేళలే కాకుండా ఇక్కడ వచ్చిన కుటుంబ సభ్యులు కూడా ప్రతి శనివారము, ప్రతి మంగళవారము కొందరు కొందరు వస్తుంటే గుడికి కూడా ఈ గుడి కొనాకుండి కొంచెం కనుమరుగైన అట్లాంటి సందర్భం ఏర్పడ్డది. భక్తులు వస్తుంటేనే కొంచెం గుడికి అలంకరణ ఇట్లా ఉంటుందని. ఈ విగ్రహం పెట్టి కూడా దాదాపు పదకొండు సంవత్సరాలు అయింది, కానీ ఈ ఈ విగ్రహానికి వాళ్ళ జీవ జీవం పోసింది వాళ్ళు అనుకుంటున్నా. ఇంత పరిపూర్ణంగా స్వామివారు అలంకరించి ఇంత పరిపూర్ణంగా స్వామివారు కూడా లోపలికి సంతోషపడ్డ రోజు అనుకుంటున్నాను. చాలా
మన Hanuman మాలధారణ స్వాములు వచ్చినాకనే ఇక్కడ కళ కూడా వచ్చిందని మనం రావడానికి స్వామి అన్నది కరెక్టే ఉండొచ్చు. మనం వచ్చి ఇక్కడ పూజలు చేసి అభిషేకాలు చేస్తుంటే డెవలప్మెంట్ ఇక్కడ అందం కనిపిస్తుండొచ్చు. మాకు సహకరించిన మీరు దానికి ఫస్ట్ బాధ్యులు స్వామి. మీరు మాకు సహకరించకపోతే మేము ఇక్కడ వచ్చేవాళ్ళం కాదు. మాకు ఇంత మంచి సన్నిధానం సికింద్రాబాద్లో మేము చాలా సన్నిధానాలు చూస్తున్నాం. ఇక్కడ యాభై మంది ముప్పై మంది స్వాములు ఉన్న సన్నిధానాలు ఉన్నాయి. మా పహాడీ హనుమాన్ సన్నిధానం ఈసారి డెబ్బై మంది స్వాములు కావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న వైభవత. ఇక్కడ గుడికి వచ్చి ఎవరైనా స్వామి చూసిర్రంటే పక్కా వాళ్ళు ఫిక్స్ అయిపోతారు, స్వామి నేను మాలధారణ చేస్తే ఈ గుడిలోనే ఉంటా, మీరేమన్నానండి, మీరు రమ్మనకపోయినా మిమ్మల్ని బతలాడతా, మీ కాలు పట్టుకుంటా, మేము మీ దగ్గరనే ఉంటా, ఈ గుడిలోనే ఉంటా. ఈ గుడి ప్రత్యేకత అట్లుంది స్వామి. సో దేవుని దయ వల్ల మీరు మాకు అవకాశం ఇచ్చారు డెవలప్ అయ్యే దాంట్లో మమ్మల్ని భాగస్వాములు అయ్యేటందుకు తప్పకుండా మా పాత్ర మేము పోషిస్తాం స్వామి. మళ్ళొకసారి మీకు జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భక్తునిగా, ఒక హిందూ హిందువుగా మన గుళ్ళను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఇవాళ నేను మీ అందరి సమక్షంలో ఒక మాట ఇస్తున్నా. అలాగే మన కమిటీ వాళ్ళకు కూడా చెప్తున్నాను, నా తరఫున ఆర్ విష్ణువర్ధన్ రావు, నేను ఒకటో తారీఖు జూలై అయిపోతున్న మాల అయిపోయిన తర్వాత ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఈ గుడికి నేను డొనేషన్ ఇవ్వబోతున్నాను స్వామి. ట్వంటీ ఫైవ్ థౌజండ్ నా తరఫున, ఆర్ విష్ణువర్ధన్ రావు నా పేరు, Malkajgiri East Anand Bagh. Thank you. Jai Sriram.
రామభక్త Hanuman కే, రామభక్త Hanuman కే, రామభక్త Hanuman కే, రామభక్త Hanuman కే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.
Hanuman
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాకర ప్రభు శాంతం రామదూతం నమామ్యహం.
వెళ్ళాలి ఇక్కడికి తొందరగా.
ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాకర ప్రభు శాంతం రామదూతం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణాకర ప్రభు శాంతం రామదూతం నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం.
పచ్చని ప్రకృతి అందాల మధ్య నెలకొన్నటువంటి ఈ ఆలయం ఈరోజు ఇక్కడ ఇరుముళ్ళు కట్టుకోవడం జరిగింది. ఆ విశేషాల గురించి మేము ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. గురువుగారు,
జై శ్రీరామ్, జై Hanuman, జై వీర Hanuman స్వామి. చెప్పండి స్వామి.
ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాలు, ఇరుముడ్ల గురించి పూర్తి వివరాలు తెలియజేయండి గురువుగారు.
మనది ఇక్కడ గ్రూప్ ఉంది స్వామి. ఒక నూట యాభై మంది దాకా భక్తులు ప్రతి సంవత్సరం గత పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నాం అందరము. సో ఈసారి ఈ మూడేళ్ల నుంచి కూడా ఈ పహాడీ హనుమాన్ దేవాలయంలో సన్నిధానం పెట్టి ఇక్కడ నుంచి ఒక ఎనభై స్వాములు ప్రతిరోజు అనునిత్యం పూజలు పునస్కారాలు చేస్తూ అందరి ఇళ్ళల్లో నుంచి వచ్చి ఇక్కడే వాళ్ళ సన్నిధానాల్ని ఒక దగ్గరనే స్థాపించుకొని, కొంతమంది నాలాంటి వాళ్ళు కొంతమంది ఇళ్ళల్లో పెట్టుకొని పూజలు అన్నీ మాత్రం ఇళ్ళల్లో చేసుకుంటూ ఇవాళ స్పెషల్గా ఈ పహాడీ హనుమాన్ ఆలయం దగ్గర ఇరుముళ్ళ ప్రోగ్రాం జరిగింది, ఇరుముడి కార్యక్రమం జరిగింది. భక్తులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ కుటుంబ సభ్యులు, మాలలు వేసుకున్నటువంటి స్వాములు, ఆంజనేయ స్వాములు, హనుమంతులు అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి వాళ్ళందరికీ కూడా ఇరుముడికి బియ్యం వేయడం, ఇరుముడి ఆ కొండగట్టు స్వామికి సమర్పించుకోవడానికి కావాల్సినటువంటి బియ్యము, ఆ బెల్లము, అటుకులు ఏవైతే ఉన్నాయో ఆ భక్తి భక్తితోటి ఇవాళ సమర్పించుకోవడం జరిగింది. ఆ పహాడీ హనుమాన్ టెంపుల్లో ఇరుముడిల కార్యక్రమం జరిగింది. ఇప్పుడే భక్తులందరూ కూడా, మా స్వాములందరూ కూడా కొండగట్టుకి బయలుదేరుతున్నారు స్వామి.